Star dairy స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన cell number seven zero nine three six seven eight triple seven.
Ramakrishna autonomous degree కళాశాలలో డబ్బులు ఇస్తే విద్యార్థులను పాస్ చేస్తారు అనే విషయము ప్రిన్సిపల్ నోటీసుకు దృష్టికి రావడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రిన్సిపల్ సుబ్బయ్య మాట్లాడుతూ ఇలాంటి సంస్కృతి తమ కళాశాలకు లేదని, ఇలాంటి వదంతులను నమ్మొద్దని, ఎవరైనా ఇలాంటి విషయాన్ని నమ్మి డబ్బులు ఇచ్చి ఉన్న ఎడల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలన్నారు. కాబట్టి విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని అన్నారు. కళాశాలకు ఇలాంటి సంస్కృతి లేదని, గతం గత నలభై సంవత్సరాలుగా కళాశాలను ఎంతో క్రమశిక్షణ విద్యా బుద్ధులతో తీర్చిదిద్దామని, అందువలన ఇలాంటి వదంతులను విద్యార్థులు తల్లిదండ్రులు నమ్మొద్దని, ఒకవేళ అలాగా ఎవరైనా చేసి ఉన్నారు ఉన్న ఎడల డబ్బులు ఇచ్చి నష్టపోయిన ఎడల పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయాలని, తగిన పరిహారము పొందాలని, లేకపోతే ప్రిన్సిపల్ దృష్టికి తీసుకురావాలని అన్నారు.
కళాశాలలో డబ్బులు ఇస్తే పాస్ చేస్తారు అన్నటువంటి ఒక అభిప్రాయము నా నోటీస్కు రావటం జరిగింది. కళాశాలలో అలాంటి కల్చర్ లేదు. ఎవరైనా విద్యార్థులు మోసపోయి డబ్బులు ఇచ్చి ఉంటే అలాంటి వారి నుండి డబ్బులు వసూలు చేసుకోవటానికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తిరిగి వసూలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ విషయాన్ని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు, ప్రజలు గుర్తించవలసిందిగా కోరడమైనది.
స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన cell number seven zero nine three six seven eight triple seven.